సామాజిక సమానత్వానికి ప్రతీక అయ్యప్ప స్వామి మండల పూజ. నేడు పులివెందులలో మణికంఠుడి గ్రామోత్సవం. ఏడాదికి ఒకమారు భక్తి శ్రద్ధలతో నిర్వహించి అయ్యప్ప స్వామి మండల పూజ సామాజిక సమానత్వానికి ప్రతీకగా నిలుస్తుంది. పులివెందుల పట్టణంలో సోమవారం మణికంఠుడి గ్రామోత్సవం నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు గురుస్వాములు వెల్లడించారు. అయ్యప్ప భక్తుల నియమాలు. అయ్యప్ప స్వామి మండల పూజ అనేది 41 రోజుల కఠిన దీక్షతో కూడుకున్నది. ఇది ఆధ్యాత్మిక శుద్ధి, క్రమశిక్షణ, భక్తిని పెంపొందించటం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ సమయంలో భక్తులు చన్నీటి స్నానాలు, స్వామి స్తోత్రం పఠనం వంటి కఠినమైన నియమాలు పాటిస్తారు. ఇది జీవితంలోని వివిధ అంశాలలో విజయం సాధించటానికి తోడ్పడుతుందని నమ్ముతారు. మండల పూజ ప్రాముఖ్యత. ఈ దీక్ష భక్తుల మనస్సు మరియు శరీరాన్ని శుద్ధి చేయటానికి సహాయపడుతుంది. 41 రోజుల పాటు కఠినమైన నియమాలు పాటించడం ద్వారా క్రమశిక్షణ అలవడుతుంది. నిరంతరం స్వామిని ధ్యానించటం వల్ల భక్తి పెరుగుతుంది. చన్నీటి స్నానం, దీక్ష వంటివి శారీరక, మానసిక ఆరోగ్యానికి మేలు చేస్తాయని నమ్ముతారు. అయ్యప్ప స్వామి పూజ జీవితంలోని అన్ని రంగాలలో విజయం సాధించటానికి సహాయపడుతుందని భావిస్తారు. పూజ నియమాలు, ఆచారాలు. మాల ధారణతో పూజ ప్రారంభమవుతుంది. ఈ మాలను పూజించి స్వామిని ఆవాహన చేసి ధరిస్తారు. మండల కాలం పాటు ఉపవాసం ఉండాలి. ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం చన్నీటి స్నానం చేయాలి. ఉదయం, సాయంత్రం ప్రత్యేక పూజలు చేయాలి. ఆహారంలో సాత్విక గుణాలను పాటించాలి. ధూమపానం, మద్యపానం వంటివి పూర్తిగా నిషిద్ధం. నలుపు లేదా కాషాయ రంగు దుస్తులు ధరించాలి. స్వామి అయి శరణమయ్యప్ప అనే మంత్రాన్ని నిత్యం జపించాలి. ప్రతి భక్తుడిని అయ్యప్పగా భావించి గౌరవించాలి. అయ్యప్ప స్వామి మండల పూజ భక్తి, ఐక్యతకు ప్రతీక. కార్తీక మాసం ప్రారంభమయ్యేసరికి హైందవ సమాజంలో ఒక ప్రత్యేక ఆధ్యాత్మిక ఉత్సాహం నెలకొంటుంది. మాల ధరించిన అయ్యప్ప భక్తులు మండల పూజలు ప్రారంభించి 41 రోజులు నియమ నిష్టలతో, భక్తి పరవశంతో జీవనం సాగించటం సాంప్రదాయంగా మారిపోయింది. ఈ మండల దీక్షలో భక్తి మాత్రమే కాదు, జీవన విద్య, సామాజిక సమగ్రత, సమానత్వ స్ఫూర్తి ప్రతిబింబిస్తాయి. మండల పూజ రోజుల్లో కులం, మతం, ప్రాంతం, వర్గం అన్న అడ్డుగోడలు పూర్తిగా కూలిపోతాయి.
ఒకే చోట వేలాది మంది భక్తులు స్వామి శరణం అయ్యప్ప అంటూ చేరి కలిసి పాడుతూ, కలిసి ఆడుతూ, కలిసి భోజనం చేస్తూ ఆధ్యాత్మిక ఆనందాన్ని పంచుకుంటారు. పెద్ద చిన్న అన్న భావన లేకుండా అందరూ స్వాములే, అందరూ భక్తులే అనేది ఈ పూజల ప్రధాన సందేశం. భక్తులలోని ఈ ఐక్యత, పరస్పర సహకారం హైందవ సమాజానికి ఒక అద్దం లాంటిది. సమాజంలో నేడు విభజనలు పెరిగిపోతున్న వేళ అయ్యప్ప భక్తులు చూపే ఈ సామరస్య సమార్గం విశేషంగా నిలుస్తుంది. మండల పూజలు కేవలం ఆచారం కాదు, మనసులను దగ్గర చేసే ఆధ్యాత్మిక వంతెన. ప్రతి ఇంట్లో, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో మండల పూజలు సందడి కనిపిస్తూనే ఉంటుంది. హరివిల్లు లాంటి ఈ భక్తి ప్రయాణం కుటుంబాల్లో శాంతి, మానసిక ప్రశాంతతను తీసుకువస్తుంది. అంకిత భావంతో, నియమ నిష్టలతో నడిపే ఈ ఆరాధన భక్తులకు కొత్త జీవన శక్తిని అందిస్తుంది. అయ్యప్ప స్వామి కృప, భక్తుల ఏకతా శక్తి, ఆధ్యాత్మిక పరిపక్వత. అందుకే అయ్యప్ప మండల పూజలు సంవత్సరానికి ఒకసారి తిరిగి వస్తూనే ఉంటాయి. కానీ ప్రతిసారి మనుషుల మధ్య ప్రేమను, సమానత్వాన్ని, ఐక్యతను మరింత బలపరుస్తూ వెళుతుంటాయి.
Thank you.